Hello, నేను doctor Harish Tenneti, oral and maxillofacial surgeon, life coach and Vedashastrapath instructor. Valentine's Day వస్తుందన్నమాట. సో వ్యాలంటైన్స్ డే కోసం అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతుంటాయి. కాలేజ్, I think college intermediate లెవెల్లో ఉంటుందేమో అది. దాని తర్వాత స్లోగా ఫేడ్ అవుట్ అయిపోతుంది అండ్ అంత సీన్ లేదురా బాయ్ దానికి అనిపిస్తుంది. ఈ డేస్ సెలబ్రేట్ చేసుకోవడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు నువ్వంటే ఇష్టం అండ్ ఇష్టం కాబట్టి నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఈరోజు ఎంచుకున్నాను. ఈరోజు నేను నీకు చెప్పేస్తాను నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అని చెప్పి, అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పి పువ్వులు ఇస్తారు, కేకులు కట్ చేస్తారు, చాలా జరుగుతాయి. యాక్చువల్గా ఇది ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్యలో ఉంటుందేమో వ్యాలంటైన్స్ డే అనగానే అలాంటి పదం అనుకుంటారు కదా. సో మనం దీన్ని స్లోగా చేంజ్ చేద్దాం. ఓకే, మనం ఏం చేద్దామంటే వ్యాలంటైన్స్ డే కాకుండా ప్రేమ రోజు అని పెట్టుకుందాం. ప్రేమ రోజు ఏమవుతుంది, ఎవరికి ప్రేమించవచ్చు కదా. ఇది వెరీ ఇంపార్టెంట్ టు థింక్. ఎవరిని ప్రేమించవచ్చు? ఇది మీరు అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో ఉన్న అందరితో మంచిగా మాట్లాడతాం, మన ఇంట్లో వాళ్ళు తప్ప. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినప్పుడే ఇరిటేషన్ వస్తుంది, ఇంట్లో వాళ్ళు ఏదైనా చెప్తేనే ఇరిటేషన్ వస్తుంది. అదే బయటకు వెళ్తే బాస్తో మంచిగా ఉంటాం, బయట అటెండర్లతో మంచిగా ఉంటాం, బయట ఫ్రెండ్స్తో మంచిగా ఉంటాం. ఇంటికి రాగానే కోపం వస్తుంది. చాలామంది అబ్జర్వ్ చేస్తే చెప్తారు ఇది, అవునవును ఇంట్లోనే అట్లా అరుస్తాడు, బయట అందరితో బాగానే ఉంటాడు అనిపిస్తుంది. సో ఈ ప్రేమ, లవ్ అనేది ఎవరి మీద చూపించవచ్చు? Okay, very important. Love ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటారు. ఎప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని చెప్తారు. ఫస్ట్ ఇంట్లో మీ గురించి మీ ఇంట్లో వాళ్ళని, అరే నా గురించి ఒక పేజీ వ్యాసం రాయి అంటే ఏం రాస్తారు? ఒక 1 పేజీ నా గురించి రాస్తే ఏం రాస్తారు అన్నది అడగాలి. నువ్వు నా గురించి ఒక 1 పేజీ రాసివ్వు, ఇలాంటి వాడు, వాడు ఇలాంటి వాడు, వాడు ఇది చేశాడు, నాకు ఇదంటే చాలా ఇష్టం, నాకు ఈ అలవాటు నచ్చలేదు అని లిస్ట్ ఇస్తారు. సో మీరు ఎవరినన్నా ప్రేమించాలి, వాళ్ళు మిమ్మల్ని ప్రేమించేటట్టు చేసుకోవాలి అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండకపోయినా అట్లీస్ట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. సో ప్రేమ ఇంట్లోంచి మొదలెట్టండి. ఈరోజు మీ అమ్మ నుంచి నాన్న నుంచి అడగండి, ఏం చేస్తే నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు నా విషయంలో, ఏం చేస్తే నేను నీకు కరెక్ట్ కొడుకునో కరెక్ట్ కూతురునో అవుతాను అని అడగండి. ఆ చిన్న చిన్న చేంజెస్ ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి. నవ్వుతూ మాట్లాడండి, ఇంట్లో కోపంగా ఉండకండి. మీ ఇంట్లో సామాన్లు ఏమైనా మీరే సర్దుకోండి. చిన్న చిన్నవి ఉంటాయి. పేరెంట్స్కి I think అంతకుమించి పెద్ద పెద్ద కోరికలు ఏమి ఉండవు. నువ్వు అదే కోట్లు సంపాదించి పెట్టరా అని అడగరు. కానీ చిన్న బిహేవియరల్ చేంజెస్, పొగరుగా ఉండకపోవడం, సింపుల్గా నవ్వుతూ మాట్లాడడం, చదువుకోవడానికి వెళ్తే చదువుకోవడం, ఇలాంటి simple changes. So love should begin at home. మీ ఇంట్లో మీరు ప్రేమగా ఉన్నారా? ఇది ఫస్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, మీ ఫ్రెండ్స్తో ప్రేమగా ఉన్నారా? మీ ఫ్రెండ్స్తో ఎంతసేపు a friend in need is friend in deed అంటారు. అదొక మహాదరిద్రమైన సామెత మనకు అప్పచెప్పారు.
Friend in need is friend in deed. ఎప్పుడు కూడా నీడ్, అవసరానికి తగ్గట్టుగా ఫ్రెండ్స్ ఉండరు, ఉండకూడదు. అవసరం లేకపోయినా సరే ఫ్రెండ్కి ఎప్పుడు తోడుగా నవ్వుతూ ఉండాలి. వాడితో అవసరం ఉందా మాట్లాడతాం, లేకపోతే లేదు అనేది ఎప్పుడు ఉండకూడదు. అవసరం ఉన్నా లేకపోయినా సరే ఫ్రెండ్తో ఉండాలి, కలిసికట్టుగా ఉండగలగాలి. అండ్ ఒకసారి ఫ్రెండ్ అయిపోయాక వాడు ఏమైనా సరే, వాడు గుడ్ ఆర్ బ్యాడ్, మంచి ఆర్ చెడు, they should be yours. వాళ్ళకి ఎప్పుడు మనం తోడుగా ఉండగలగాలి, మన పేరు చెప్పుకుని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వగలగాలి. అది వెరీ ఇంపార్టెంట్. సో కొన్ని రోజులు ఫ్రెండ్షిప్తో ఉన్నాం, మళ్ళీ 10th అయిపోయింది, ఇంటర్కి వచ్చాక ఇంకో బ్యాచ్ తయారవుతుంది, వాళ్ళతో హ్యాపీగా ఉంటాం, ఇంకోళ్ళతో, అట్లా ఎప్పుడు ఉండకూడదు. A friend is always a friend. It can be in need or it can be in deed. Okay, next work ప్లేస్లో మీకు ఎక్కడైనా ఆఫీస్లో పనిచేస్తున్నట్లయితే ప్రేమతో ఆఫీస్ పని చేయడం నేర్చుకోండి. ఆ వేస్ట్రా, బాస్ గాడు అంతేరా అని ఎప్పుడు మాట్లాడకండి. ఎప్పుడు కూడా వాడు ఎంత టార్చర్ పెట్టినా సరే ఉంటే జాబ్లో ఉండాలి, లేకపోతే బయటకు వచ్చేయాలి. అంతేగాని అక్కడే జాబ్లో ఉంటూ వాళ్ళు ఇచ్చే జీతమే తింటూ ఆ బాస్ని ఎప్పుడు బ్యాడ్ వర్డ్స్ are తప్పు మాటలు ఆర్ వెనక మాటలు మాట్లాడకూడదు. అది అగెయిన్స్ట్ ధర్మం. నువ్వు లేదా బయటకు వచ్చాయి, నీకు జాబ్ నచ్చలేదా come out of the job. ఒకవేళ జాబ్లో ఉంటే జాబ్ బాస్ చెప్పే పని అన్నీ చేయాలి, ఎప్పుడు తిట్టుకోకూడదు. That's the part of love. ప్రేమతో ఉండాలి. తల్లి చూడు ఎలా ఉంటుంది, నువ్వు ఎంత కాళ్ళతో తన్నినా నువ్వు తిన్నావారా నాన్న అనే అడుగుతుంది. అలాగే ప్రేమ ఎప్పుడూ ప్యూర్గా ట్రూత్ఫుల్గా ఉండాలి, ఈవెన్ అట్ వర్క్. ఇక నెక్స్ట్ వచ్చేసి దేవుడి మీద ప్రేమ. భగవంతుడి మీద ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అప్పుడే భగవంతుడు కనిపిస్తాడు. ఎప్పుడైతే దేవుడిని టెస్ట్ చేస్తూ ఉంటావో అవసరమే లేదు, దేవుడు మస్తు పనులు ఉన్నాయి, నువ్వు నీ టెస్ట్ చేస్తే నాకు ఇది ఇస్తే నేను అది ఇస్తా అని ఎప్పుడు దేవుడితో బేరాలు కట్టకూడదు. ఓకే, సో వెంటనే you start loving God. God can be any spiritual power, it can be unknown power, name పెట్టుకోండి, రామ్, అల్లా, జీసస్, ఎనీ పేరు పెట్టుకోండి. భగవంతుణ్ణి ప్రేమించాల్సిందే, ప్రేమ స్వరూపంగా చూడాల్సిందే. That's the only way. Next is love others. అది ఫస్ట్ రావాలి, ఎప్పుడు ఇతరులని ప్రేమించడం. దాని తర్వాత మిగిలితే లవ్ your self, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే అర్థము మీరు ప్రేమించుకున్నారు కాబట్టి అందరూ మిమ్మల్ని ఇష్టపడాలి అని కాదు. ఎవరు ఇష్టపడకపోవచ్చు, కానీ you be truthful to yourself. అది చాలా చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని మీరు లవ్ చేసుకున్నారంటే all your hormonal, endocrinal, physical, mental అన్నీ బాగుండాలి. మీ లోపల ఉండే మైండ్, మీ బాడీ, మీ వర్క్ ప్లేస్, వర్క్ అంతా బాగుంటేనే మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లు. లేకపోతే ఓన్లీ ఫేస్బుక్లోనే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టుకోవడానికే మీకు యాక్టింగ్ చేస్తున్నట్టు. So if you are loving yourself, you should become healthy. That's the most important issue అనమాట. సో ఈసారి ఈ ప్రేమికుల రోజు ఈ 5-6 ఆస్పెక్ట్స్ చేస్తున్నానా? ఇంట్లో అందరూ నన్ను ప్రేమిస్తున్నారా? అవుట్ సైడ్ నా ఫ్రెండ్స్ నన్ను ప్రేమిస్తున్నారా? నా వర్క్ ప్లేస్లో నేను 100% ఇస్తున్నానా? నేను చదువుకునేటట్టయితే 100% నా చదువు మీద నా ప్రేమ పెడుతున్నానా? ఇది కనుక ఆలోచించుకుంటే I think Valentine's day ఇంకొంచెం బాగుంటుంది అండ్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ సిన్సియర్గా చెప్తున్నాను, సిల్లీ సెన్స్లెస్ ప్రేమలు, ఆ ఏజ్లో ఇన్ఫాక్చుయేషన్స్, మీ హార్మోన్స్ చేసే పనులు, నిజంగా కూడా ఆ వ్యక్తితో మీరు ప్రేమలో ఉన్నప్పటికీ పెద్దగా మీకు ఉపయోగాలు ఏమి ఉండవు. కాబట్టి మీ ఫోకస్ అంతా చదువు మీద పెట్టండి, లేదా ఫోకస్ అంతా మీ ఎయిమ్, ప్యాషన్ are goal మీద పెట్టండి. ఈ మధ్యలో ప్రేమలు అవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి హ్యాపీగా ఉండండి, అందరినీ ఇష్టపడండి, అందరితో ప్రేమగా ఉండండి. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు గనక మీ ఇంట్లో గనక గెలవగలిగితే, ప్రేమగా ఉండగలిగితే, ఇరిటేషన్ లేకుండా ఉండగలిగితే, you are always Valentine and always a happy healthy life ఉంటుంది. సో అప్పుడు మీకు నిజమైన ప్రేమికుల రోజు వస్తుంది అని నేను అనుకుంటున్నాను. Hope you like this video. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thank you so much.